Praise the Lord. ఈరోజు డిసెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం బుధవారం సాయంకాలం. Today December seventeenth two thousand twenty five Wednesday. అంటే మనం ఈ సంవత్సరాంతానికి ఇవాళ పదిహేడు అంటే ఇరవై నాలుగో తారీఖు క్రీస్తు జననం. అంటే ఈ సంవత్సరం అంతానికి ఇంకా ఎన్ని రోజులు ఉందో మీరే లెక్కేసుకోండి. ఆయన దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. యోహాను సువార్త మూడవ అధ్యాయం పద పదహారవ అధ్యాయం మూడవ వచనము. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. అందులో అన్ని మతాలు, అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. నేనే దేవుడను, నేను తప్ప మరొక దేవుడు ఉండకూడదని నిర్గమకాండం ఇరవై ఇరవైవ అధ్యాయంలో చెప్పిన దేవుడు ఆ యేసు ప్రభు మీ అందరినీ సమృద్ధిగా దీవించునుగాక. వీడియో చూస్తున్న వారిని. యెషయా నలభై అధ్యాయం ఇరవై మూడవ వచనం, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే. యేసునందు ఒక అణువైన భక్తి విశ్వాసం ఉన్న వాళ్ళకు ఈ మాటలు వర్తిస్తాయి. ఆయన్ని దేవుడిగా అంగీకరించిన వాళ్ళని, లేదా ఆయన యందు కొద్దిగైన భయం భక్తి విశ్వాసం ఉంచిన వాళ్ళకి. గొప్ప దేవుడవని, శక్తి సంపన్నుడని గళమెత్తి నిన్ను నేను గానమాడెదన్. రాజుల రాజువని, రక్షణ దుర్గమని నీ కీర్తిని నేను కొనియాడెదన్. రాజుల రాజువని, రక్షణ దుర్గమని నీ కీర్తిని నేను కొనియాడెదన్. హల్లెలూయా నా యేసునాథా, హల్లెలూయా నా ప్రాణనాథా, హల్లెలూయా నా యేసునాథా, హల్లెలూయా నా ప్రాణనాథా. గొప్ప దేవుడవని, శక్తి సంపన్నుడని గళమెత్తి నిన్ను నేను గానమాడెదన్. రాజుల రాజువని, రక్షణ దుర్గమని నీ కీర్తిని నేను కొనియాడెదన్.
సాగరాన్ని రెండుగా చీల్చినావని, సాతాను శక్తులను ముంచినావని, సాగరాన్ని రెండుగా చీల్చినావని, సాతాను శక్తులను ముంచినావని, అద్వితీయుడవని, ఆది సంభూతుడని ఆరాధించెద నిత్యము నిన్ను. అద్వితీయుడవని, ఆది సంభూతుడని ఆరాధించెద నిత్యము నిన్ను. హల్లెలూయా నా యేసునాథా, హల్లెలూయా నా ప్రాణనాథా, గొప్ప దేవుడవని, శక్తి సంపన్నుడని గళమెత్తి నిన్ను నేను గానమాడేదన్. రాజుల రాజువని, రక్షణ దుర్గమని నీ కీర్తిని నేను కొనియాడెదన్. ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుతారనేసి అపోస్తుల కార్యం పదహారు ముప్పై ఒకటిలో అనుకుంటా, పదహారు అధ్యాయం ముప్పై ఒకటి వచనంలో. మీరు విశ్వాసం ఉంచండి. నైవేద్యాలు, కొబ్బరికాయలు, అరటిపళ్ళు, లేకపోతే నిలువు దోపిడీలు, తలనీలాలు ఏవి ఇవ్వక్కర్లేదు. మీ హృదయాన్ని ఇవ్వండి. నిశ్చయంగా దేవుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళని సమృద్ధిగా దీవించి వారిని కష్టాల నుండి, సమస్యలు, శోధనలు, అనారోగ్యాలు ఏదైనా ఉంటే వాటన్నిటిని వారి నుండి తొలగించాలని యేసునామంలో కోరుకుంటున్నా. మన వినికిడిలో దేవుడు ఈ కొన్ని మాటలు దీవించును గాక. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis. God bless you.